వనస్థలిపురం, కూకట్పల్లి ప్రాంతాల్లో ఇంటి స్థలం 6 లక్షలే. ఇది 2000 సంవత్సరంలో మాట. ఘట్కేసర్, శంషాబాద్ ఏరియాలో కూడా ఇంటి స్థలం 6 లక్షలే. ఇది 2010 సంవత్సరంలో మాట. ఇంత తక్కువగా వచ్చినా చాలామంది కొనుక్కోలేకపోయారు. దానికి కారణం దూరమనే భావన. భవిష్యత్తు గురించి అంచనా వేసి కొన్నవారు మాత్రం ఇప్పుడు కోటీశ్వరులయ్యారు. మరి ఇప్పుడు అదే 6 లక్షలకి ఇంటి స్థలం వస్తే? ఇండస్ట్రియల్ కారిడార్గా అభివృద్ధి చెందుతున్న వరంగల్ హైవేలో జనగాంకి దగ్గరగా ఇంటి స్థలం 6 లక్షలే. నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. అప్పుడు కొనలేకపోయామనే ఆలోచన ఇక అవసరం లేదు. శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ రూపొందిస్తున్న డైమండ్ స్టోన్ వెంచర్లో ఇంటి స్థలం 6 లక్షలే. అది కూడా డిటీసీపీ అప్రూవల్తో పాటు రేరా అనుమతితో, విశాలమైన రోడ్లతో, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, మరెన్నో డెవలప్మెంట్స్తో ఇంటి స్థలం 6 లక్షలకే. భవిష్యత్తులో ఇలాంటి అవకాశం మరోసారి రాకపోవచ్చు. అభివృద్ధికి ఆస్కారం ఎక్కువగా ఉన్న డైమండ్ స్టోన్ వెంచర్లో ప్లాట్ కొనండి. మీరు కొనే ప్లాటే మీ భవిష్యత్తును గ్రహించండి.